ఇది మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హలో అందరికీ, ఈరోజు మనం మాట్లాడబోయే విషయానికి ఒత్తిడి లేకుండా ప్రభావితం చేయడం. ఇది విక్టరీ విత్ యాష్లో నేర్చుకునే అత్యంత విలువైన లైఫ్ స్కిల్. ఇది మీ వ్యక్తిత్వాన్ని, మీ ఇంటెగ్రిటీని మరియు మీ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ని ప్రతిబింబిస్తుంది. ఒత్తిడి లేకుండా ప్రభావితం చేయడం అనేది ఒక గొప్ప నైపుణ్యం. ఇది మన వ్యక్తిత్వాన్ని, మన ఇంటెగ్రిటీని మరియు మన భావప్రదతను ప్రతిబింబిస్తుంది. ఈ నైపుణ్యం విక్టరీ విత్ యాష్ వంటి ప్లాట్ఫామ్స్లో నేర్చుకోవడం ద్వారా మన ప్రొఫెషనల్ మరియు పర్సనల్ జీవితాల్లో గొప్ప మార్పులు తీసుకురాగలుగుతాం. పర్సువేషన్ అంటే ఒక వ్యక్తిని మన అభిప్రాయానికి ఆకర్షించడం. కానీ ప్రెషర్ లేకుండా పర్సువేషన్ అంటే సేల్స్ పిచ్లా కాకుండా సహజంగా, నైతికంగా మరియు వినిపించే వ్యక్తి అవసరాలను అర్థం చేసుకుని పరిష్కారం చూపించడం. ఇది ఒక ఆర్ట్, ఒక సైన్స్ మరియు ఒక ఎమోషనల్ స్కిల్. ఈ కళను నేర్చుకోవాలంటే మొదట మనం వినడం నేర్చుకోవాలి. వినడం అంటే ఒక వ్యక్తి ఏమి కోరుకుంటున్నాడు, అతని అవసరాలు ఏమిటి, అతని భావాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను అర్థం చేసుకోవడం. ఇది ట్రస్ట్ ఏర్పరచడానికి మొదటి మెట్టు. ఒక కాన్వర్సేషన్లో మనం ఎక్కువగా మాట్లాడకుండా ముందు వినాలి. వినడం ద్వారా మనం వాళ్ల ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుంటాం. అప్పుడు మన పరిష్కారం వాళ్లకు రెలవెంట్ అవుతుంది. ఇది సేల్స్ పిచ్ కాదు, ఇది సొల్యూషన్ ప్రెజెంటేషన్. వినడం ద్వారా రాపో బిల్డ్ అవుతుంది. రాపో అంటే ఎమోషనల్ కనెక్షన్. ఇది పర్సువేషన్లో కీలకం. పిచ్ చేయకుండా పరిష్కారం చూపించడం పర్సువేషన్ విదౌట్ ప్రెషర్లో ముఖ్యమైన భాగం. మీరు పిచ్ చేయడం కాదు, మీరు వాళ్ల సమస్యకు పరిష్కారం చూపిస్తున్నారు. ఇది ఎథికల్ పర్సువేషన్. ఇది ట్రస్ట్ మీద ఆధారపడిన ఇన్ఫ్లుయెన్సింగ్. ఇది సేల్సీగా కాకుండా సహాయంగా ఉంటుంది. మీరు అప్ ఫ్రంట్గా ఉండాలి. మీరు ట్రస్ట్వర్దీ అయితే వాళ్ళు మీ మాటలు వినడానికి సిద్ధంగా ఉంటారు. ఇంటెగ్రిటీ అంటే నిజాయితీ. ఇంటెగ్రిటీ మీ సేల్స్ కన్నా గొప్పది. మీరు నిజాయితీగా ఉంటే లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ బిల్డ్ అవుతుంది. వ్యక్తిత్వం మీద ఆధారపడిన ఇన్ఫ్లుయెన్సింగ్ చాలా ముఖ్యమైనది. ఇన్ఫ్లుయెన్సింగ్ అంటే ప్రభావితం చేయడం, కానీ ఇది మ్యానిప్యులేషన్ కాదు. ఇన్ఫ్లుయెన్సింగ్ అంటే ఒక వ్యక్తి అభిప్రాయాన్ని గైడ్ చేయడం. మీరు ఓపెనెస్ చూపించాలి. ఓపెనెస్ అంటే పారదర్శకత. మీరు ఎంపతి చూపించాలి. ఎంపతి అంటే ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం. ఎంపతి ఉన్న వ్యక్తి ఇతరుల అవసరాలను అర్థం చేసుకుని సరైన పరిష్కారం చూపగలడు. ఇన్ఫ్లుయెన్సింగ్ అంటే పవర్ కాదు, అది సర్వీస్. మీరు ఇన్ఫ్లుయెన్సింగ్ ద్వారా ఇతరులకు సహాయం చేస్తారు. స్టోరీ టెల్లింగ్ పర్సువేషన్లో చాలా కీలకం. మీరు మీ అనుభవాలను, మీ కథలను చెప్పడం ద్వారా ఇతరుల మనసును ఆకర్షించగలరు. ఉదాహరణకి, నా నాన్నగారు ఎప్పుడూ చెప్పేవారు అనేలా అనాలజీస్ ఉపయోగించడం వల్ల మీ మెసేజ్ వాళ్ల మనసులో నిలుస్తుంది. కథలు ప్రోడక్ట్స్ కన్నా ఎక్కువ ప్రభావం చూపుతాయి. ఒక మంచి కథ ఒక మంచి సేల్స్ పిచ్ కన్నా ఎక్కువ ప్రభావం చూపుతుంది. మీరు మీ జర్నీ, మీ ఛాలెంజెస్, మీ విక్టరీస్ గురించి చెప్పండి. ఇది ఎమోషనల్ కనెక్షన్ ఏర్పరచుతుంది. గివ్ బిఫోర్ you ask అనే ప్రిన్సిపల్ పర్సువేషన్ విదౌట్ ప్రెషర్లో చాలా ముఖ్యమైనది. మీరు ముందు సహాయం చేస్తే, వాళ్ళు లేటర్ మీ ప్రోడక్ట్స్ లేదా సర్వీసెస్ని స్వయంగా ఎక్స్ప్లోర్ చేస్తారు. ఇది సొసైటీలో మరిచిపోతున్న ఒక గొప్ప ట్రేట్. ఇవ్వడం ద్వారా ట్రస్ట్ని సంపాదిస్తాం. మీరు అప్ఫ్రంట్గా వాల్యూ ఇవ్వండి. మీరు ఫ్రీ అడ్వైస్ ఇవ్వండి. మీరు సపోర్ట్ చేయండి. ఇది రెసిప్రాసిటీ ప్రిన్సిపల్. రెసిప్రాసిటీ అంటే మీరు ఇచ్చినప్పుడు వాళ్ళు తిరిగి ఇవ్వాలనిపిస్తుంది. ఇది పర్సువేషన్లో చాలా ప్రభావవంతమైన ప్రిన్సిపల్. రెస్పెక్ట్ their choice అనే ప్రిన్సిపల్ కూడా పర్సువేషన్ విదౌట్ ప్రెషర్లో కీలకం. మీరు వాళ్లకు స్వేచ్ఛ ఇచ్చినప్పుడు వాళ్ళు మరింత ఆసక్తిగా మారతారు. మీరు చెప్పాలి, ఇది మీకు అవసరం అని నేను చెప్పడం లేదు, కానీ ఇది మీ జీవితంలో సహాయపడుతుంది. మీరు వాళ్లకు చాయిస్ ఇవ్వాలి. చాయిస్ అంటే స్వేచ్ఛ. మీరు వాళ్లను కార్నర్ చేయకూడదు. మీరు వాళ్లను ట్రాప్ చేయకూడదు. మీరు వాళ్లకు ఓపెన్ ఎండెడ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఇది ట్రస్ట్ పెంచుతుంది. Right time and right tone కూడా పర్సువేషన్లో కీలకం. ఒక వ్యక్తి బిజీగా ఉన్నప్పుడు, స్ట్రెస్డ్గా ఉన్నప్పుడు పిచ్ చేయడం మంచిది కాదు. సరైన సమయం, సరైన మాటలతో మాట్లాడితే ట్రస్ట్ పెరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయాలి, వాళ్ల మూడ్ ఎలా ఉంది. మీరు వెయిట్ చేయాలి సరైన సమయం కోసం. మీరు సాఫ్ట్ టోన్లో మాట్లాడాలి. టోన్ అంటే మాటల శైలి. మీరు అగ్రెసివ్గా కాకుండా సపోర్టివ్గా ఉండాలి. ఐడెంటిఫై their deeper motivations అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో చాలా ముఖ్యమైనది. మోటివేషన్స్ అంటే డ్రైవింగ్ ఫోర్స్. ఒక వ్యక్తి ఎందుకు ఒక ప్రోడక్ట్ కొనాలి అనేది అర్థం చేసుకోవాలి. వాళ్ల గోల్స్, ఆస్పిరేషన్స్, డ్రీమ్స్ ఏంటి అనే దాన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళు అఫిలియేట్ కావాలనుకుంటున్నారా లేక సర్వీస్ మాత్రమే కావాలా అనే క్లారిటీ రావాలి. డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి అనే దాన్ని అర్థం చేసుకుంటే మీరు వాళ్లకు సరైన ట్రైనింగ్ ఇవ్వగలరు. మోటివేషన్స్ అర్థం చేసుకోవడం ద్వారా మీరు రెలవెంట్ సొల్యూషన్ ఇవ్వగలరు. ఎడ్యుకేట్ don't pressure అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో చాలా కీలకం. మీరు సేల్స్ చేయడం కాదు, క్లారిటీ ఇవ్వడం. మీరు సొల్యూషన్ ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీరు ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకునేలా చేయాలి. మీరు ఫ్యాక్ట్స్ చెప్పాలి. మీరు లాజిక్ ఉపయోగించాలి. మీరు ఎవిడెన్స్ చూపించాలి. ఇది పర్సువేషన్లో ట్రస్ట్ పెంచుతుంది. మీరు ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు స్వయంగా నిర్ణయం తీసుకుంటారు. ఫ్రేమ్ your message పర్సువేసివ్లీ అనే ప్రిన్సిపల్ కూడా ముఖ్యమైనది. మీరు మీ మెసేజ్ని పర్సనల్గా చేయాలి. మీరు వాళ్ల ఇండివిజువల్ నీడ్స్కి అనుగుణంగా టేలర్ చేయాలి. మీరు బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీరు ఎమోషనల్ మరియు లాజికల్ అపీల్స్ ఉపయోగించాలి. మీరు క్లారిటీ ఇవ్వాలి. మీరు కన్సైస్గా ఉండాలి. మీరు వేగ్గా కాకుండా స్పెసిఫిక్గా ఉండాలి. ఇది పర్సువేషన్లో ఎఫెక్టివ్నెస్ పెంచుతుంది. బిల్డ్ ట్రస్ట్ అండ్ క్రెడిబిలిటీ అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో ఫౌండేషన్.
ట్రస్ట్ అంటే నమ్మకం, క్రెడిబిలిటీ అంటే విశ్వసనీయత. మీరు కన్సిస్టెంట్గా ఉండాలి, మీరు ఆనెస్ట్గా ఉండాలి, మీరు ట్రాన్స్పారెంట్గా ఉండాలి, మీరు ప్రామిసెస్ నెరవేర్చాలి. ట్రస్ట్ బిల్డ్ చేయడం ద్వారా పర్సువేషన్ న్యాచురల్గా జరుగుతుంది. క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తి మాటలు వినిపిస్తాయి. యూజ్ సోషల్ ప్రూఫ్ అనే ప్రిన్సిపల్ కూడా పర్సువేషన్లో ఉపయోగపడుతుంది. సోషల్ ప్రూఫ్ అంటే ఇతరులు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని చూపించడం. మీరు టెస్టిమోనియల్స్ చూపించండి, మీరు కేస్ స్టడీస్ చెప్పండి, మీరు ఎగ్జాంపుల్స్ ఇవ్వండి. ఇది పర్సువేషన్లో ట్రస్ట్ పెంచుతుంది. సోషల్ ప్రూఫ్ ద్వారా డెసిషన్ మేకింగ్ ఈజీ అవుతుంది. బీ పేషెంట్ అండ్ పర్సిస్టెంట్ అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో చాలా అవసరం. మీరు ఇమీడియట్ రిజల్ట్స్ ఆశించకూడదు. పర్సువేషన్ ఒక ప్రోసెస్. మీరు పేషెన్స్ చూపించాలి, మీరు రిపీటెడ్ కమ్యూనికేషన్ చేయాలి, మీరు కన్సిస్టెంట్గా వాల్యూ ఇవ్వాలి. పర్సిస్టెన్స్ అంటే నిలకడ. మీరు గివ్ అప్ చేయకూడదు, మీరు ఫాలో అప్ చేయాలి. ఇది పర్సువేషన్లో సక్సెస్కి దారితీస్తుంది. Practice empathy and emotional intelligence అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో చాలా కీలకం. ఎంపథీ అంటే ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే భావాలను మేనేజ్ చేయడం. మీరు సెన్సిటివిటీ చూపించాలి, మీరు కంపాషన్ చూపించాలి, మీరు సపోర్టివ్గా ఉండాలి. ఇది పర్సువేషన్లో ఎమోషనల్ కనెక్షన్ ఏర్పరచుతుంది. యూజ్ క్వశ్చన్స్ వైజ్లీ అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో చాలా ప్రభావవంతమైనది. మీరు ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అడగాలి, మీరు ప్రోబింగ్ క్వశ్చన్స్ అడగాలి, మీరు రిఫ్లెక్టివ్ క్వశ్చన్స్ అడగాలి. క్వశ్చన్స్ ద్వారా మీరు క్లారిటీ పొందగలరు. క్వశ్చన్స్ ద్వారా మీరు ట్రస్ట్ బిల్డ్ చేయగలరు. క్వశ్చన్స్ ద్వారా మీరు ఇన్ఫ్లుయెన్సింగ్ చేయగలరు. బీ ఆథెంటిక్ అండ్ జెన్యున్ అనే ప్రిన్సిపల్ పర్సువేషన్లో ఫౌండేషన్. ఆథెంటిసిటీ అంటే నిజమైన వ్యక్తిత్వం, జెన్యున్నెస్ అంటే నిజమైన భావం. మీరు మాస్క్ వేసుకోకూడదు, మీరు రోల్ ప్లే చేయకూడదు, మీరు మీ నిజమైన భావాలను చూపించాలి. ఇది పర్సువేషన్లో ట్రస్ట్ పెంచుతుంది. ఇవి అన్ని ప్రిన్సిపల్స్ కలిపి పర్సువేషన్ విదౌట్ ప్రెషర్ అనే కళను నిర్మిస్తాయి. ఇది విక్టరీ విత్ యాష్లో నేర్చుకునే గొప్ప ట్రేట్. మీరు వినడం, అర్థం చేసుకోవడం, పరిష్కారం చూపించడం నేర్చుకుంటే మీరు ఎథికల్ ఇన్ఫ్లుయెన్సర్ అవుతారు. ట్రస్ట్ ద్వారా సేల్స్ పెరుగుతాయి, సంబంధాలు బలపడతాయి. మీరు ఇన్ఫ్లుయెన్సింగ్ ద్వారా ఇతరులకు సహాయం చేస్తారు. మీరు పర్సువేషన్ ద్వారా వాల్యూ క్రియేట్ చేస్తారు. ఈ స్క్రిప్ట్ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీరు దీన్ని ఆడియోగా మార్చి మోటివేషనల్ వీడియోగా ఉపయోగించవచ్చు. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం విక్టరీ విత్ యాష్లో క్యారెక్టర్తో ఇన్ఫ్లుయెన్స్ చేయడం నేర్చుకుందాం. మీ సమయానికి, మీ శ్రద్ధకి, మీ మద్దతుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం విక్టరీ విత్ యాష్లో క్యారెక్టర్తో ఇన్ఫ్లుయెన్స్ చేయడం నేర్చుకుందాం.